ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి 23వ విశేషత మరియు శిక్షణలు. పేపర్ రావటం అనగా లక్కీగా కావటం. నేను వెరీ వెరీ లక్కీని. దాదీజీ అంటారు, నేను చాలా చాలా అదృష్టవంతురాలిని. ఈ ప్రపంచం నుండి అనేక విఘ్నాలు వస్తాయి, ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటాయి. కానీ నేను నా భాగ్యాన్ని మటుకు ఎప్పుడు మర్చిపోను. రాయి కూడా ఎప్పుడు పూజనీయంగా అవుతుంది అంటే నీటి అలల ద్వారా ఎన్నో దెబ్బలు తిన్నప్పుడు, ఉలి సుత్తి ద్వారా శిల్పి దెబ్బలు కొట్టినప్పుడు రాయి దేవతగా కాగలదు. కావున ఏ పరిస్థితి వచ్చినా ఆ విషయాలతో అలసిపోకండి. పరీక్షలే వ్రాయలేదు అంటే విజయీ అయ్యారు అని ఎవరు అంగీకరిస్తారు? వేలాది పరిస్థితులు అనే పేపర్లు వచ్చినా నేను 100% పాస్ అవుతాను. మొత్తం బ్రాహ్మణ కులమంతా నాకు మాస్టర్లే, టీచర్లే. నాకు ఎదురుగా ఎవరు ఏ పేపర్ రూపంలో వచ్చినా వీరు నాలో ఆత్మీయతను నింపి వెళ్తారు అని నా బుద్ధిలో ఉంటుంది. అలాగే మీరు కూడా కండి. ఓం శాంతి.